జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో స్థానిక పంచాయతీ ఆఫీస్ నందు తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ చేశారు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వారి ఫోటోలతో రేషన్ కార్డులు పంపిణీ చేసి వారి ఫోటోల ఆధారంగా ఏదో వారి సొమ్ముని ప్రజలకు పెట్టినట్లు ప్రజలకు ఆ రేషన్ కార్డులు పంపిణీ చేశారని, కానీ ఈ మంచి ప్రభుత్వం రాజముద్రికతో ఈ రేషన్ స్మార్ట్ కార్డులను క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజలకు పంపిణీ చేసేందుకు గొప్ప నిర్ణయమని, మరియు ఈ కార్డులో ఈ క్యూఆర్ కోడ్ ను సాంకేతిక పరిజ్ఞానంతో స్కాన్ చేయగా మీరు రేషన్ తీసుకున్నారా లేదా, ఏ నెల ఏ సరుకులు తీసుకున్నారు అనే వివరణ పూర్తిగా మీ మొబైల్ కు తెలుస్తుందని, అనేక మంచి కార్యక్రమాలు చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని, మరియు సూపర్ 6 పథకాలను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజుకి తన రాజకీయ జీవితం 30 సంవత్సరాలు గడిచిందని, విజనరీ ఉన్న నాయకుడిగా ప్రజల్లోకి వెళ్లారని గర్వంగా చెప్పుకోవాల్సిన విషయమని ప్రజలకు తెలిపారు.
కూడా గత ప్రభుత్వం యొక్క తప్పిదం వల్ల కాంట్రాక్టర్కి ఒక్క రోడ్డు ఇస్తే ఈ పని చేసుకెళ్ళినాం. మనం 14 కోట్లు దీని మీదే పెట్టినాం. వాడికి మొత్తం ఒక 20 రోడ్లు, ఇటువంటి రోడ్లు 20 రోడ్లు ఒకే బంచిగా ఇచ్చినటువంటి పరిస్థితి వల్ల వాడు ఏం చేశాడంటే మళ్ళీ ఆ 14 కోట్లు తెచ్చి ఇక్కడ కోటి ఖర్చు పెట్టాడు, అక్కడ కోటి ఖర్చు పెట్టాడు, అక్కడ కోటి ఖర్చు పెట్టి అలా ఖర్చు పెట్టి మళ్ళీ చేతులు ఎత్తేసాడు. ఈవేళ అంటే మనం పూర్తి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అభివృద్ధి చేసుకున్నాం అని చెప్పడం కాదు, చేయాల్సినటువంటి అభివృద్ధిని కూడా గుర్తించాల్సినటువంటి బాధ్యత ప్రజానాయకుడిగా నా మీద ఉంది.
మరి ఏ వీధిలో అయితే మరి ఏదైతే సిమెంట్ రోడ్డు ఉందో ఆ సిమెంట్ రోడ్లన్నీ కూడా మరి మా పితృ సమానులు జ్యోతుల నెహ్రూ గారి యొక్క సారథ్యంలో జరిగాయని చెప్పి సభాపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రామవరం గ్రామంలో ఏ
మీరు తెలుసుకోవడం కోసం ఎంబలం ఏ పెట్టారని రాష్ట్ర పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎంబలం పెట్టారు, గుర్తు పెట్టారు. QR code ఉంది. ఆ కోడ్ ద్వారా మీ మొత్తం మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అందులో వచ్చేస్తుంది. ఆ కుటుంబ సభ్యులకి ఎంతమందికి మీకు ఈ రేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఏ నెలలో ఏ ఏ సరుకులు ఇచ్చారు అన్న దాని మీద కూడా ఆ సరుకులు ప్రభుత్వం నుంచి వచ్చినాయి సక్రమంగా నాకు ఇస్తున్నాడా లేదా అని కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు.
అన్ని సౌకర్యాలు దాని మీద పెట్టారు. ఇది గొప్ప కోసం మేము ఇచ్చేది.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉండడం జరుగుతుంది. మరి ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం యొక్క పథకాలు మాత్రమే ఈ ఏ నియోజకవర్గంలో సరే ప్రవేశపెట్టడం జరుగుతుంది. కానీ ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మాత్రం ఒక ప్రభుత్వంతో పాటు మరొక ప్రభుత్వాన్ని కూడా నడిపి ప్రజల యొక్క సంక్షేమం కోసం పనిచేసే నాయకులు జ్యోతుల నెహ్రూ గారి కుటుంబం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వ పథకాల గురించి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ గెస్టులందరూ చెప్పడం జరుగుతుంది. కానీ నేను మాత్రం ఆ కుటుంబం జగ్గంపేట నియోజకవర్గానికి ఏ లబ్ధులు చేకూరుతుందో ఆ 1-2 నిమిషాల్లో చెప్పేసి నేను పూర్తి చేస్తాను అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేను మొన్న కడప మహానాడు మీటింగ్కి వెళ్ళడం జరిగింది. ఏ ఎమ్మెల్యేగా